రెండు పిల్లకలు కూడా ఉంచుతాను.
హలో అండి, చూడండి మా అమ్మ వచ్చిందనమాట ఈరోజు ఊరి నుండి పిల్లలను చూసుకోవాలని. ఈ ఉద్దులు ఎన్ని రోజుల నుండి నేను అలాగే పెట్టినాను అనమాట, చెయ్యను రాక. ఇవన్నీ సన్న సన్న మట్టి పిల్లలు, రాళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ ఇప్పుడు చేస్తాను, ఎండలో పోసినాను, చేస్తాను అనమాట మా అమ్మ. ఇవన్నీ చూడండి ఎన్ని మట్టి పిల్లలు ఉన్నాయో. అలాగే కూరగాయలు వచ్చింటే నేను కొన్ని కూరగాయలు తీసుకున్నాను. గోవాకు టమోటాలు, టమోటాలు వచ్చేసి కేజీ అరవై మా, ఉల్లగడ్డలు అర్ధ కేజీ నలభై, అర్ధ కేజీ నలభై ఉల్లగడ్డలు.
ఎనభై రూపాయలా?
ఆటో వాళ్ళ కాడ అంతే ఎప్పుడైనా మా ఊళ్ళో ఆడ కూర
నేను అరవై రూపాయలు చూసి నేను మనం పెట్టింది.
యాడ ఈ టమాటకాయలు అయితే కేజీ అరవై. ఈ బెండకాయలు అట్లాంటి ఊళ్ళో వాళ్ళ కాడ తేవచ్చు.
టమాటా కేజీ ముప్పై రూపాయలు మనం అమ్ముకున్న అరకేజీ.
ఈ సగం సగం రేటు అమ్ముకుంటారు. టమోటాలు గోవాకు అవి తీసుకొచ్చిన అంతే.
ఏంటైనా తెచ్చుకోవచ్చు కలర్.
ఈ చేసినాము మట్టి పిల్లలు ఏడన్నా ఉన్నాయే ఇయ్యమ్మా.
ఆడాలేవు.
ఇవన్నీ చేసింది చూడండి మా అమ్మ, నీట్గా చేసింది బాగా. ఇసరాలన్నమాట, ఇసురాయితే ఇసిరినామంటే ఇట్లా బ్యార్లు వచ్చాయన్నమాట. మనం దోశకు కానీ ఇడ్లీకి కానీ వేసుకోవచ్చు. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా చేయలే. ఎంత చూడండి మట్టి మట్టి పిల్లలు ఇవన్నీ పోయినాయి అనమాట. ఈ బ్యార్లు పోతే పోతాయి అని తీసేస్తుంది. ఇవన్నీ చూడండి ఎన్ని మట్టి పిల్లలు ఉన్నాయో. ఎండలో వేసుకొని అవన్నీ చేస్తుంది. నేను ఈడ కూర్చొని ఈ గోవాకు ఈ అడవే నేను కడుగుతా అలసందలు అవన్నీ ఒలిసినాను అనమాట. మా అమ్మ అన్నం తినింది ఇప్పుడే, రెండున్నర అయింది అనమాట. ఈ చేచ్చా అనేది తినలే. కొన్ని విషయాలకి ఇంత టైం పట్టింది అమ్మ. తీసుకొచ్చాలేమ్మా ఇసురాయ్.
వద్దులే,
ఏ ఎండేయాలనా?
అట్టి ఎత్తుకుపోవచ్చు ఫోన్ ఇటు
ఎత్తుకొచ్చాలే, వాడు నిద్రపోతున్నాడు. ఏం
ఎత్తుకొచ్చామని ముసలిదాంతో ఇప్పుడు చేయించుకోవాలి.
యాడ చేస్తారా గుడి చేత కాదు సరిగ్గా. ఆ రోజు ఒకరోజు అయితే ఎల్లమ్మ ఎల్లమ్మవా రెండు చేసింది. ఇంక మిగతా అన్నీ ఇంకా అవన్నీ ఇప్పుడు కావలే, రెండు ఇసురుకో పని రెండు చేసింది. ఆ రెండు ఇసురుకొని వచ్చి అట్టే పెట్టినా ఇంకా నువ్వు వచ్చినప్పుడన్నా మతికి లేకుండా ఎంత ఉన్నది అంతరా ఇదంతా ఈ బ్యాళ్ళు పెట్టమా
ఇటా చూసుకోమన్నాడు క్లాస్.
తావులే ఇంకా పాడేద్దాం ఏం దానికి కానీ. మట్టిలే, ఇసుక పిల్లలే, మట్టి పిల్లలే ఎక్కువలే.
ఎంత ఐదు రూపాయలు చేయదు.
అయ్యే మట్టి పిల్లలే అన్నీ బా ఇసురుతే ఇంకా
బాగున్నాయండి, బాగా చేసింది. అది మధ్యాహ్నం ఉంటే అంట
మధ్యాహ్నం ఒంటి గంట నుండి చేసినామా.
చూడు టై చూడు, అవి ఏమన్నా ఉంటాయి చూడు.
అవ్వా రాళ్ళు ఏడన్నా ఉంటాయి ఇంకా
మట్టి పిల్ల మట్టి పిల్ల
కొట్టద్దు.
అప్పుడు
పచ్చ పోయించుకున్నాను చూడేమో పిల్లప్పుడు, ఇది రూపాయి ఇచ్చి పోయించినారంట అప్పట్లో.
అబ్బా ఓయమ్మ స్వామి.
ఈ చేతికి ఒకటి. ఇది ఎంత? ఇది ఒక ముగ్గు.
ఇక అప్పుడు గింజలు షేరు అయిన వాటి ఇదే అబ్బా ఇది ఇది మా చిన్నమ్మ వాళ్ళ నాన్న.
ఇది ఏడేసినమా? ఎందుకు మా అప్పుడు పచ్చ పోయించుకుంటున్నారు? ఎందుకు
ఎప్పుడైనా ఒక ఆమె ఏడు దాకా చూసినా లేదు.
పోసుకోవచ్చు, ఎప్పుడైనా పోతారులే.
అబ్బా
ఎందుకు పోతారమ్మా పచ్చ? అప్పుడు ఎక్కువ పోయించుకుంటున్నారే.
దేవుడు దేవుడు అడుగుతాడు ఏం చేస్తున్నావు అని.
దేవుడు పైకి పోతే అడుగుతాడంటారా?
పది రూపాయలు వచ్చి పచ్చ పోసుకున్నావా, పది మందికి మంచితనంగా ఉన్నావా అని అడుగుతాడు.
అంటే అప్పుడు పచ్చ చూపించారా?
అబ్బా నోట్లో నా సాడు పోయా
పచ్చ చూపించి ఏ
పోతాలి ఆ సావుడు వైపు నేను పోతా,
ఏ సాడు పోయావు నోట్లో?
నేను పోతానా
నీ నోట్లో వచ్చాడు వాడు సాడు. చూసుకో.
నీ నోట్లో నా సాడు పోయా. నీకు మేము మేము ఓ మనం
రే చిన్నరెడ్డి కొట్టద్దు.
భయపడి మేము రావద్దు ఇక్కడ. అరే తాత
బ్యాగ్ ఎత్తుకొని పొద్దున్న గుడ్డు తిని బయటకు వచ్చాడు.
అమ్మా గునుగును పరిగెత్తుతున్నాడు.
అరే గుడ్డు తిని పిండి వాళ్ళ నుంచి గైక్కొని వచ్చినావా?
ఏ ఏంటంటే పరిగెత్తున్నాడు.
సరే, నువ్వు వాడు చూడాల్సింది ఏదో అనుభవం. నువ్వు
ఏదో మొదలు ఇటు వచ్చినాడు ఈట
ఏదో ఒక దాని పరిగెత్తాడు. ఏటా అఖిల ఇంటి దానా?
పరిగెత్తున్నాడు. రాదు నీకు ఉన్న తర్వాత చెప్తా భయపడుతుంది కొడతాడు కానీ చిక్కదా చక్కగా పడుకుంది కానీ
అరే ఏం నీకు పరిగెత్తడానికి ఎప్పుడు పరిగేనికి?
వంచే పాడ నువ్వు ఉండి చూసినంటే సరిపో.
మస్తు పడితే మళ్ళీ
వాడు ఏ దారిపోతాడు ఎప్పుడైనా వచ్చేదా.
నాకు రెండు కూర్చుని నిలబడిపోతే నాకు మళ్ళీ మెట్టుతున్నాడు దొరుకుని మెట్టు ఇంకో కాళ్ళు కానీ చూడండి చేసిందో ముందుకున్నా నేను పోతాను మా ఇంటికి.
అది మొత్తం మొత్తం తీయాలి. తినేసి పెద్ద అవుతావు.
కాదు, నేను జయబాల అనుకో.
ఈ కాలం బాగాలేదు, ఇప్పుడు బాగాలేదు అని ఎన్నికి తెచ్చినావు
మనం జయబాల అనుకో, జయబాలని అప్పుడైతే నేను
జై బాలయ్య ఎందుకు తాను ఎందుకైతావురా?
అయితే భూ భూ తండ్రిగా
స్నానం చేద్దుపా. రే జై బాలయ్య గుండు బాలయ్యో.
జై బాలయ్య, జై బాలయ్య.
అనుకుంటాయి.
కాదు, మా వల్ల ఒక పిల్లోడు ఇలా నిలబడి ఆ పాస్ పోతుంటే జై బాలయ్య అంటారు.
నువ్వే
మళ్ళా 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 ఆడా పెట్టుబడి బడవే అనుకుంటుందా అడివే చూసినామనుకో బటర్ఫ్లై బటర్ఫ్లై అంటారు.
ఏమంటాడు?
నువ్వేముంటా
నేనా ఒరే ఒరే తిక్క, ఆ డాన్స్ వేయకరా తిక్క అన్నా,
నువ్వు పెద్ద తిక్క పెద్ద లూజు రా.
తిక్క అన్నా.
తిక్కా ఎందుకనే మూడు
కాదు, వాడు అత్తి చేసినాడు అనుకో తిక్క అంటాడు.
నువ్వు అతి తెచ్చే.
ఇడు చూడు ఈ తిక్క, ఈ తిక్క దాన్ని పాల్గొట్టను.
మా ఆయన నా కోసము మిషన్ ఒకటేమైనా తొక్కి తొక్కి కష్టపడుతున్నానని ఇది కరెంటుది మిషన్ తెచ్చినాడు అనమాట. దానికి బిగించుకోవాలి మోటార్ అవన్నీ. మోటార్ తీసుకొచ్చినాడు మిషన్ తీరా ఏందిరా వీడియో పెట్టినా ఆంటీ చూడండి. ఇది దానికి తాడు అనమాట. తాడు మటుకు స్ట్రాంగ్గా ఉంది. అంతకుముందు మేము రే రే కింద ఉండే మిషన్ తెచ్చుకున్నప్పుడైతే ఇంత రాలేదనమాట. అది కొంచెం బా బా అమ్మా వీడిని పిలుచుమా. ఇది మోటార్ చూడండి, ఫిట్టింగ్ చేసుకోవాలన్నమాట.
పోదాం మేము ఊరికి పోదాం
మోటరు ఇవన్నీ బిగించుకోవాలి.
రారా, పోదాం రారా మనం రా
దీన్ని నట్టు దీన్ని తొక్కేదన్నమాట.
పోదాం
ఇది
పోదాం పోదాం. ఏంటి ఇంకా నేను పెడతారా? అయ్యో
తొక్కేది తీసుకొచ్చినాను అన్నీ. ఏంటంటే నాకు జాకెట్లు పెట్టుకునేది రే టైం ఎక్కువ ఉండదు అనమాట. ఫాస్ట్గా అమ్మో ఈరోజు భలే ఉడకబెడుతుంది బా. అంత అంత స్పీడ్గా అయిపోవాలన్నమాట జాకెట్. చిన్నోడు ఉన్నాడు కదా, కుదరదు. అందుకే అది మిషన్ కొంచెం స్పీడ్ వెళ్ళలేకుంది అంత తొక్కుతాను, అందుకనేసి తీసుకొచ్చినాను.
ఏంది దా
తొక్కుతా అంటే స్పీడ్గా పోవాలనేసి
దా
జాకెట్లు తొందరగా అయిపోతాయని తెప్పించుకున్నాను అనమాట. ఫిట్టింగ్ చేయించుకోవాలి ఇదంతా మొత్తం. ఏ
ఇయ్య పట్టుకెళ్ళి అయ్యా
మోటార్ గుల్లి మోటార్ బాగుందిలే.
ఏదానికి అది
మిషన్ కరెంట్
ఎంత అయింది అది?
ఎంతనో తీసుకొచ్చాను.
అది అట్ట బిగిద్దు దానికి
బిగియాలిట మోటార్కి, ఇట్లా మిషన్కి ఇట్లా బిగించుకోవాలి. ఆడికి తీసుకోవాలి, ఎంపలకి తలకాయ తీసుకోవాలి, బిగించుకోవాలి.
తలకాయ తీసుకొని పోవాలా?
ఆ తలకాయ మనం బిగిలే. మా అమ్మ వచ్చినా మా అమ్మ వాళ్ళు సంగటి ఇంకా బాగా తింటారు అనమాట. సంగటి ఉన్నారంటే అన్నం కూడా తినుకుంటారు, మూడు పూట్లైన సంగటి తింటారు మా అమ్మ మా నాయన అయితే. ఇంకా మా అమ్మ వచ్చినా సంగటి బాగా తింటుంది అనేసి పొద్దున అన్నమే మధ్యాహ్నం అన్నమే అనేసి ఇప్పుడైతే సంగటి చేసినా అనమాట. సంగటి చేసి మధ్యాహ్నం బెండకాయ పులుగురు చేసినాను. ఇప్పుడు వచ్చేసి మట్టికాయ తాలింపు చేసాను అనమాట. తెల్లవాయి పొడి వేసేసినాను. అయిపోయింది వంట. ఇంకా పెట్టాలి. మా అమ్మ పిల్లలతో
చూడు
పాల్గొట్టినాడు.
ఏడన్నా ఇయ్య రెండే
ఎన్ని పగలగొట్టినాడు?
దిగలే కట్టుకో అన్నీ పోయిందా?
వర నీ గాలు పగలగొట్టినావరా? ఏం పిల్లవురా నువ్వు స్వామి.
రెండు.